సినిమా రంగానికి అందించిన సేవలకు గాను నందమూరి బాలకృష్ణకి కేంద్రం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. గత యాభై ఏళ్లుగా విలక్షణ పాత్రలతో మెప్పించడంతో పాటు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా వేలాది మందికి వైద్య సేవలు అందిస్తున్న బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు వరించడంతో సినీ రాజకీయ వర్గాల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అదే సందర్భంలో విమర్శలు వస్తున్నాయి. ప్రవర్తన సరిగా లేదని జానీ మాస్టర్కి ఇచ్చిన నేషనల్ అవార్డుని రద్దు చేసి గతంలో గన్తో కాల్పులు జరిపిన వ్యక్తికి పద్మభూషణ్ ఇచ్చారంటూ బాలకృష్ణపై పరోక్ష విమర్శలు గుప్పించారు Bigg Boss fame Shekar Basha. Raj Tarun Lavanya F I R ఇష్యూలో హాట్ టాపిక్గా నిలిచిన shekar Basha bigg boss తలుపు తట్టారు. సీజన్ ఎయిట్ కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్లి రెండో వారంలో ప్రత్యేక పరిస్థితులు ఎలిమినేట్ అయ్యి బయటకొచ్చేశారు. ఆయనకి కొడుకు పుట్టడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ శేఖర్ బాషాని ఎలిమినేట్ చేసి ఇంటికి పంపారు. అయితే హౌస్లో ఉన్నది రెండు వారాలే అయినా తన మార్క్ చూపించి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించుకున్నారు శేఖర్ బాషా. అయితే అనూహ్యంగా అన్ఫేర్ ఎలిమినేషన్తో బిగ్ బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చారు శేఖర్ బాషా. అప్పట్లో రాజ్ తరుణ్ ఇష్యూలో ఏ విధంగా అయితే లావణ్యాన్ని ఢీకొట్టారో ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూలో కూడా లేడీ కొరియోగ్రాఫర్కి కౌంటర్లు ఇస్తున్నారు శేఖర్ బాషా. తాజాగా జానీ మాస్టర్పై ఆరోపణలు చేస్తున్న లేడీ కొరియోగ్రాఫర్ ఓ మీడియాలో ఛానల్ ఇంటర్వ్యూలో సంచలన కామెంట్స్ చేశారు. వాటికి కౌంటర్గా మాట్లాడిన Shekar Basha Jani master national award రద్దు విషయాన్ని ప్రస్తావిస్తూ బాలయ్య కాల్పుల ఘటనను తెరపైకి తెచ్చారు. తాజా ఇంటర్వ్యూలో శేఖర్ బాషా మాట్లాడుతూ జానీ మాస్టర్పై ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆమె నా వెనక ఎవరూ లేరని అంటోంది. కాసేపు అదే నిజమని అనుకుందాం, కానీ జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు వచ్చింది. దాన్ని రిసీవ్ చేసుకోవడం కోసం ఆయనకి బెయిల్ వచ్చింది. అలా ఆయనకి బెయిల్ రాగానే మంచి జరుగుతుందని అనుకునే లోపు నేషనల్ అవార్డు రద్దయింది. నా వెనక ఎవరూ లేరని అంటుంది ఆ అమ్మాయి. ఎవరూ లేకుండానే, ఏమి చేయకుండానే జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు రద్దవుతుందా? అవార్డు అనేది టాలెంట్ను చూసి కాదు, వాళ్ళ బిహేవియర్ని బట్టి కూడా ఇస్తారు. ఆ బిహేవియర్ బాలేకపోయినందుకే ఆ అవార్డుని క్యాన్సిల్ చేశారని ఆమె చెప్తుండొచ్చు. కానీ ఒక వ్యక్తిని గన్తో షూట్ చేసి ఆ కేసులో ఉన్న వాళ్ళకి కూడా పద్మభూషణ్, పద్మవిభూషణ్లు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అవార్డు ఇవ్వాలనుకుంటే ఎలాగైనా ఇస్తారు. హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆ అవార్డులు కూడా రద్దు చేస్తారు. కాబట్టి ఈ అవార్డులు అనేవి మంచితనానికి, మానవత్వానికి ఇచ్చే అవార్డులు కాదు, ఖచ్చితంగా టాలెంట్ని చూసి ఇచ్చే అవార్డు అంటూ చెప్పుకొచ్చారు శేఖర్ బాషా. అయితే రెండు వేల నాలుగులో లక్ష్మీ నరసింహ సినిమా రిలీజ్ తర్వాత తన ఇంట్లో బెల్లంకొండతో జరిగిన వివాదంలో బాలయ్య కోపంతో కాల్పులు జరిపారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన దాదాపు ఇరవై ఏళ్లు గడుస్తున్నా ఆ వివాదంపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నందమూరి బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు ప్రకటించడంతో పాత గాయాన్ని మళ్లీ రేపాడు శేఖర్ బాషా.